అన్న ఇంత నిక్కచ్చిగా మాట్లాడుతున్నావు కన్నా ఏం భయం కావట్లేదా?
ఎందుకన్నా నాకేం భయం అన్నా?
ఏమో ఏ అంటే ఏమన్నా దాడులు అవి ఇవి చేస్తే
అన్న దాడులు నేనేం తప్పు చేయట్లేదు, నేనేం రౌడీని కాదు, గూండాని కాదు నా మీద దాడులు చేయడానికి. ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద కొట్లాడుతున్నాం, ప్రజల కోసం కొట్లాడుతున్నాం. సరే, అధికార పార్టీ నాయకులు గతంలో దాడులు చేశారు, జైల్లో పెట్టారు. ఇక అంతకనే చేసేది ఏముంటుందన్న? జైలుకు పోయి ఎక్కడికైతే పోకూడదో అడిగి పోయి వచ్చినా నేను, ఇంకా నాకు భయం ఏందన్నా?
ఉమ్, ఉమ్,
జైలుకు పంపించారు, ఆ పుణ్యం కూడా కట్టుకున్నారు, థర్డ్ డిగ్రీ ఇచ్చారు, ఇంకా చేయాల్సినవి చేశారు.
ఉమ్,
ఇంక నన్ను ఇంక ఏ రకంగా భయపెట్టగలుగుతారు?
అన్న
అన్నిటికీ సిద్ధపడి ఉన్నా. భారతీయ జనతా పార్టీ టవలు మీదేసుకున్నానా. ఈ భారతీయ జనతా పార్టీ టవలు మెల్ల ఉంటే కన్న తల్లి ఒడిలో కళ్ళు మూసుకొని హాయిగా పడుకున్నంత ప్రశాంతత ఉంటుందన్న ఈ భారతీయ జనతా పార్టీ. నేను ఎందుకు చెప్తున్నానంటే అన్న, పాకిస్తానోడు స్వేచ్ఛగా మన భారతదేశానికి వచ్చి, మన భారతదేశం భాగ్యనగరానికి వచ్చి బాంబులు పెట్టి మన హిందూ గుళ్ళల్లో, మన సినిమా థియేటర్లలో బాంబులు పెట్టి మన భారతదేశ ప్రజల్ని చంపుతున్న సందర్భం నా గత ప్రభుత్వంలో. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక ఒక్క పాకిస్తాన్ కుక్క అయినా భారతీయ భారతదేశం వైపు చూడాలంటేనే గజగజ వణుకుతున్నటువంటి సందర్భం అన్న. జమ్మూ కాశ్మీర్ పరిష్కారం అన్న, త్రీ సెవెంటీన్ జీవో ఆర్టికల్ రద్దన్న, ఎట్లా జరిగిందన్న అది? ఎన్నో ప్రభుత్వాలు మారి మరి ఏ ప్రభుత్వం చేయలేకపోయింది ఎందుకన్నా? ఇలా నరేంద్ర మోడీ గారు చరిత్రను తిరగరాసిండన్న. ఆ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని అడ్డు పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని పెంచి పోషించి వారినే మళ్ళీ మన భారతదేశం వైపు, మన భారతదేశం పైన తిరిగి దాడి చేసే విధంగా తయారు చేస్తున్నాయన్న కొన్ని సంస్థలు. ఏనా భారత రాజ్యాంగం రాసినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశం మొత్తానికి ఒకటే రాజ్యాంగం రాసిండా? జమ్మూ కాశ్మీర్కి సపరేట్ రాజ్యాంగం ఉంటుందన్న? భారతదేశం మొత్తం ఒకటే రాజ్యాంగాన్ని పాటిస్తే జమ్మూ కాశ్మీర్ సపరేట్ రాజ్యాంగాన్ని పాటిస్తుందా? దాన్ని ఖండించిండన్న నరేంద్ర మోడీ, రద్దు చేసిండన్న. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే భారతదేశం మొత్తం ఉండాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు అమలు చేసినటువంటి ఘనత భారత ప్రధాని నరేంద్ర మోడీదన్న. అన్న అయోధ్య రామ మందిర విషయం అన్న, ఎంతో మంది హిందువులు, వేలకు వేల మంది హిందువులు అయోధ్య గుడి కట్టాలన్నది ఎంతో మంది హిందూ బంధువుల కోరికన్న. వాళ్ళ చిరకాల వారు దానికోసం రక్తం చిందించారన్న, ప్రాణాలు కోల్పోయారన్న. ఎన్నో ప్రభుత్వాలు మారి దాని మీద రాజకీయమే చేశారు తప్ప ఇలా అయోధ్యలో రామ మందిరం కట్టేటటువంటి ధైర్యం ఏ ప్రభుత్వం చేయలే. ఇలా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అయోధ్యలో రాముడి గుడి నిర్మించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ. ఇవన్నీ కనిపించవన్నా మీకు?
అంటే రాజకీయం కోసం.
ఇవన్నీ ఇవన్నీ.